సీఎం జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పనుల్లో ప్రతి కుటుంబానికి సంక్షేమ పాలన అందించారని మాజీ ఎంపీపీ పెద్దిరెడ్డి ఇందిరమ్మ తెలిపారు. ఈ సందర్భంగా సోమల మండలం కేంద్రంలో గడప గడపకు కార్యక్రమాన్ని నిర్వహించి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గృహ సారథులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ రెండేళ్ళ జగనన్న పార్టీ మన ప్రభుత్వం రాగానే అన్ని మీకు యథావిధిగా మీ అకౌంట్లకే పడతాయి.
అందరూ ఈడే ఉన్నారు మేడం.
ఇంకపోతే పెన్షన్లు అంతా వాలంటీర్ల ద్వారా ఇంటికి వచ్చేస్తాయి.
కింద కింద వేసే భద్రం ఉషమ్మ,
జాగ్రత్తగా మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి. మామూలుగా మనం చదివించుకోవాలంటే
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.